నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని బుగ్గవాగు జోడిపంపుల వద్ద 20 సంవత్సరాలుగా భిక్షాటన చేస్తున్న భూక్యా రామ్ సింగ్ నాయక్ కన్నుమూశాడు. అతనికి అంత్యక్రియలు నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోవడంతో తెలుసుకున్న municipal chairperson Dammalapati Venkateswararao, councillor Syed Azam, Ankepaka Naveen Kumar అంత్యక్రియలు నిర్వహించేందుకు ముందుకు వచ్చి అంత్యక్రియలకు సంబంధించి ఏర్పాట్లు చేశారు. హిందూ శ్మశాన వాటికలో జేసీబీతో గుంట తీసి అంత్యక్రియలను నిర్వహించారు. కార్యక్రమంలో మూడో వార్డుకు చెందిన ఎండి నయీం, మాడిశెట్టి రాజు, మున్సిపల్ సిబ్బంది నాయని విక్రమ్, కృష్ణ, కాటికాపరి సాగర్ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం.
ట్రీట్మెంట్ చేస్తే ఏమైనా పరిణామం జరిగే అవకాశం ఉంది. మీరు.
అంతవరకు సెలవు.